Don't think marriage is something that you should do or just do it because you have to do it.
Yeah.
Unless and until you're really feeling it from inside that you want to spend the rest of your life with a single person.
Mm-hmm.
Uh, for me, that is the only reason why I would get married to someone. So
చూసారు కదా, ఇది ప్రజెంట్ జనరేషన్లో అమ్మాయిల మూడ్ అండ్ మైండ్ సెట్. అన్నీ ఓకే, లైఫ్లో అన్నీ ఉండాలి, బట్ మ్యారేజ్ మాత్రం వద్దు, say no to marriage. But ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇయర్ బై ఇయర్ ఇలా సే నో టు మ్యారేజ్ అని అంటున్న అమ్మాయిల సంఖ్య ఎందుకు పెరుగుతుంది? స్పెషల్లీ మ్యారేజ్ పైనే నో ఇంట్రెస్ట్ అని ఎందుకు అంటూ ఉన్నారు? జస్ట్ ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ మధ్య, అంటే ఆ ఏజ్ గ్రూప్ ఉన్న అమ్మాయిలు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెళ్ళి అంటేనే నో అంటున్నారు. అసలు పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నారు. అసలే అమ్మాయిలు దొరక్క పెళ్లి కాని అబ్బాయిల సంఖ్య పెరిగిపోతూ ఉంటే అమ్మాయిలు తీసుకుంటున్న ఈ నిర్ణయాలతో అబ్బాయిల కంటే అమ్మాయిలే చాలా ఎక్కువగా, అంటే లైఫ్ లాంగ్ బ్యాచిలర్స్గా ఉండే అవకాశం కనిపిస్తోంది. బట్ సీరియస్లీ చాలా షాకింగే. నేను తెలుసుకున్న ఎన్నో విషయాలని ఈరోజు వీడియో రూపంలో మీకు చూపించాలనుకుంటున్నాను. బట్ ఎన్నో ఇయర్స్ నుంచి అబ్బాయిలకు అమ్మాయిలు దొరకట్లేదు, అబ్బాయిలు పెళ్లి చేసుకోమని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనే వార్తలు విన్నాం. బట్ కొత్తగా అమ్మాయిలు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అమ్మాయిల సంఖ్య అబ్బాయిల కంటే పెరిగింది అనే వార్తలు ఇప్పుడు వినడం కొంచెం విడ్డూరంగా ఉంది. బట్ ఇది ఫ్యాక్ట్, రియాలిటీ కాబట్టి మనం దేనికి అనేది ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. మీన్ వైల్ ఈ వీడియోలోని ఇంకాస్త ఇన్ఫర్మేషన్ మీకు అందించే ముందు please subscribe to Sravani's P O V channel. So అమ్మాయిలు say no to marriage, marriage అంటే ఇంట్రెస్ట్ లేదు అనటానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు అబ్బాయి మ్యారేజ్ లైఫ్ని రూల్ చేసేవారు. టూ థౌజండ్ నైన్టీన్లో ఒక్కసారి ఆ గ్రాఫ్ చూస్తే నైన్టీన్ ఇయర్స్ లోపే పెళ్లి చేసుకునే అమ్మాయిలు ప్రతి ముగ్గురులో ఇద్దరే ఉండేవాళ్ళు. కట్ చేస్తే రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి ఆ నెంబర్ ఐదుగురులో, అంటే ప్రతి ఐదుగురులో ఇద్దరికి వచ్చేసింది. దీనికి మెయిన్ రీజన్ అమ్మాయిలు మ్యారేజ్ కంటే కెరియర్కే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. సారీ, కెరియర్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పి చాలామంది మోటివేట్ చేసేవాళ్ళు ఎక్కువగా కనిపించారు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళ అక్కలో లేదంటే వాళ్ళకి తెలిసిన అమ్మాయిలో కెరియర్లో సెటిల్ కాకుంటే భర్త మీద డిపెండ్ అయ్యి ప్రతిదానికి ఇబ్బంది పడటం వాళ్ళు చూశారు. వాళ్ళ లైఫ్ అలా ఉండొద్దు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా మైండ్లో ఫిక్స్ చేసుకున్నారు. Two thousand twenty one Centre for Monitoring Indian Economy survey ప్రకారం ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఉమెన్స్ పెళ్ళైన ఐదేళ్లలోపే జాబ్ మానేస్తున్నారు అని చెప్పి ఈ సర్వే స్పష్టం చేసింది. కట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదులో మనం మాట్లాడుకుంటున్నాం, అమ్మాయిలు ఈ రోజుల్లో కూడా అబ్బాయిలలాగా ఫుల్ టైం జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మగవాళ్ళకి ధీటుగా ఆడవాళ్ళు ఉద్యోగాల్లో ఉన్నారు, ఇంకాస్త బెటర్గా ఉన్న ప్రొఫెషన్స్లో కూడా లేడీస్ ఉన్నారు. దీంతో పాటు ఇంట్లో పనులన్నీ కూడా అఫ్కోర్స్ ఫీమేల్సే చేయాలి. అంటే ఆఫీస్కి వెళ్ళకముందు ఇంటికి వచ్చాక వాళ్ళకి రెస్ట్ ఉండట్లేదు. మ్యారేజ్ అయిన ఏడాదిలోపే పిల్లలు పుడితే మూడు నెలల మెటర్నిటీ లీవ్స్ తర్వాత ఆఫీస్కి వెళ్తే ఇంకా ఆ బాధలు వర్ణనాతీతం, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, చుక్కలు చూడాల్సి వస్తుంది అని చెప్పి ఓపెన్గా చెప్తూ ఉంటారు కూడా. చిన్నపిల్లలు నైట్ టైంలో సరిగా పడుకోరు. దీంతో తల్లులకి నైట్స్ నిద్ర ఉండదు, డే టైంలో ఆఫీస్కి వెళ్ళాల్సిన పరిస్థితి. ఒకవైపు నైట్ నైట్ అవర్స్ చేయాలి, నెక్స్ట్ డే జాబ్కి వెళ్ళాలి. సో ఒకవైపు మెంటల్ కండిషన్, మరోవైపు ఫిజికల్ కండిషన్, ఈ రెండూ కూడా బ్యాలెన్స్ అవ్వట్లేదు. సో హెల్త్ పైన అవి బర్డెన్గా మారుతున్నాయి, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మరోవైపు సపోర్ట్ చేయాల్సిన హస్బెండ్ లేదంటే అత్తగారింట్లో ఉంటున్న మిగతా కుటుంబ సభ్యులు ఎవరు కూడా సపోర్ట్ చేయని పరిస్థితి. ఒకవేళ మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్తూ ఉన్నా అది పై వరకే, బట్ రియాలిటీలో ఎక్కడ అది కనిపించదు. ఈ రీజన్స్ వల్లే ప్రతి పది మందిలో నలుగురు అమ్మాయిలు ఇప్పటికీ కూడా అసలు పెళ్ళే వద్దు అంటున్నారు, అసలు పెళ్ళి గోల మా లైఫ్లో ఉండొద్దు అని కోరుకుంటున్నారు. అమ్మాయిలు పెళ్లి చేసుకోకపోవడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఇప్పుడున్న అమ్మాయిల తల్లులు కూడా. అదేంటి అనుకుంటున్నారా? Let's get into that. ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిల పేరెంట్స్, ఎస్పెషల్లీ మదర్స్, చాలా వరకు జాబ్ చేయరు. ఒక ఇరవై ఐదేళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం భర్త తెచ్చిన సంపాదనతో పిల్లల్ని, కుటుంబ సభ్యుల్ని బాగా చూసుకొని వాళ్ళ యోగక్షేమాలు చూసేంత వరకు, అంటే వంటింటికి పరిమితమై కంప్లీట్గా ఒక హోమ్ మేకర్, హౌస్ వైఫ్గా ఉండిపోయిన తల్లుల్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. వర్కింగ్ మదర్స్ ఇప్పుడు జనరేషన్కి ఎంతమంది ఉన్నారంటే కొంచెం తక్కువనే చెప్పాలి, అది స్ట్రెంగ్త్. బట్ ఇంట్లోనే అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళ ఫాదర్స్కి సపోర్ట్గా ఉండేవాళ్ళు మదర్స్. బట్ వాళ్ళ కెరీర్లో వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు, అంటే ఇండిపెండెంట్గా తల్లులు ఎదగలేకపోయారు. ఫైనాన్షియల్గా ఎప్పుడు కూడా వీకర్ సెక్షన్లోనే మదర్స్ ఉన్నారు. బట్ ఆ ప్రతి తల్లి కోరుకునేది తనలాగా తన కూతుర్లు ఉండకూడదు కాబట్టి కూతుర్లు మాత్రం ఖచ్చితంగా సంపాదించాలి, కెరీర్లో పీక్స్కి వెళ్ళాలి, కెరియర్లో ఏదో ఒక జాబ్ తెచ్చుకొని తల్లుల్లాగా ఉండకుండా పిల్లలు మంచి ఫైనాన్షియల్ స్టెబిలిటీతో ఉండి వాళ్ళ లైఫ్ని లీడ్ చేయాలి, సొంత కాళ్ళపైన తమ కూతురు నిలబడాలి అని చెప్పి ఏ తల్లి కోరుకోదు. కామన్గా ప్రతి తల్లికి వచ్చే ఆలోచన ఇది. ఒక హెల్పింగ్ ఆస్పెక్ట్ అనేది ఉమెన్ ఆరిజిన్లోనే చిన్నప్పటి నుంచి కనిపిస్తుంది. సో ఎనిమిదేళ్ల నుంచి వాళ్ళు ప్రతి ఆస్పెక్ట్లో కూడా ఇంట్లో అందరికీ చేదోడు వాదోడుగా ఉంటారు. సో తమలాగా తమ కూతుళ్ళ జీవితం వంటిట్లోనే ఉండిపోవద్దు, అక్కడే ఆగిపోవద్దు అని చెప్పి చాలామంది పేరెంట్స్ కోరుకుంటూ ఉంటారు, తప్పలేదు. బట్ కెరియర్ ఫస్ట్ అంటున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరు. ప్రతి అబ్బాయి కిచెన్లో ఒకటి పాయింట్ ఐదు గంటలు గడిపితే యావరేజ్గా అమ్మాయిలు పెళ్ళయ్యాక రోజుకి ఐదు గంటలు గడపాల్సిన పరిస్థితి, అది అనివార్యం. ఇంకా చెప్పాలంటే కొన్ని ఎక్కువ గంటలు కూడా ఉండాల్సి వస్తుంది ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే. సో వాళ్ళ పర్సనల్ లైఫే కాదు, ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్ కూడా దెబ్బతినే పరిస్థితి. ఇంకొక రీజన్, అత్తగారింట్లో ఇబ్బందులు చాలా మేజర్ ఆస్పెక్ట్గా కనిపిస్తున్నాయి. ఇప్పటికీ కూడా మన ఇండియాలో థర్టీ పర్సెంట్ విమెన్స్, అంటే ఆ పర్సంటేజ్ తీసుకుంటే హస్బెండ్స్ చేతుల్లో, హస్బెండ్స్ హౌజెస్లో కావచ్చు, లేదంటే అత్తగారి ఇళ్లలో కావచ్చు, అత్తగారి తరపున నుంచి డొమెస్టిక్ వాయిలెన్స్కి గురవుతున్నారు అని చెప్పి చాలా ఇన్సిడెంట్స్ ప్రూవ్ చేశాయి. సో అత్తగారింట్లో అమ్మాయిలు స్వేచ్ఛగా ఉండట్లేదు అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, వాళ్ళే అన్ని పనులు చేయాలి, కింద కూర్చోవాలి, ఇంటికి ఎవరు వచ్చినా అన్నీ చేసి పెట్టాలి, అందరూ తిన్న తర్వాత తినాలి, ఇలాంటి రూల్స్ రిస్ట్రిక్షన్స్ అన్నీ మారిపోయాయి కదా అని మనం అనుకోవచ్చు. బట్ స్టిల్ ఇంకా అలాంటి ఫ్యామిలీసు, అలాంటి సిచ్యువేషన్లో ఉంటున్న మహిళలు కొన్ని లక్షల్లో ఉన్నారు. నచ్చిన డ్రెస్ వేసుకోవద్దు, ఎదుటి వాళ్ళు కంఫర్ట్గా ఉండేది వీళ్ళు ధరించాలి, ఎవరికి ఎదురు చెప్పొద్దు, ఎవరికి ఎదురు తిరగొద్దు, ఎవరేమన్నా అన్నా సరే తలదించుకొని పడాల్సిందే. సో ఇలాంటి కండిషన్స్ పెట్టే భర్త అత్తమామల మధ్య ఉండలేక చాలామంది మహిళలు అసలు పెళ్లి చేసుకోకపోతే ఇవన్నీ ఉండవు కదా అనే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లాస్ట్ ఇయర్ కూడా రీసెంట్లో ఒక సర్వే జరిగింది, ఎస్పెషల్లీ ఇదే లైన్లో మహిళలు ఎందుకు స్పెషల్లీ పెళ్ళికి నో అంటున్నారు అని చెప్పి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా ఒక రీసెంట్ సర్వే, అది ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ బ్యాచిలర్ అమ్మాయిలు ఉమ్మడి కుటుంబంలోని అబ్బాయిని పెళ్లి చేసుకోవటానికి రెడీగా లేరు అని చెప్పి ఆ సర్వేలో తెలిసింది. ఎందుకు అని అంటే ఇక్కడ మెన్స్ కూడా మెయిన్ రీజన్గా కనిపిస్తుంది. ఇప్పుడున్న పెళ్ళైన ఫిఫ్టీ టూ పర్సెంట్ ఆడవాళ్ళకి హస్బెండ్స్ సపోర్టు లేదు అనేది ఒక చేదు వార్త, దీన్ని యాక్సెప్ట్ చేయాలి కూడా. అత్తగారింట్లో ఏదైనా గొడవ జరిగితే భర్త తన సైడ్ మాట్లాడట్లేదు, తన భార్య సైడ్ ఉండట్లేదు, తల్లిదండ్రులకి, కజిన్స్కి, సిస్టర్స్కి సపోర్టివ్గా తనని కార్నర్ చేస్తూ తనే దోషి, తనే తప్పు చేసింది అనే లెవెల్లో భర్త యొక్క రెస్పాన్స్ చూస్తే తను ఒంటరైన ఫీలింగ్ కలుగుతోంది, తనకి అక్కడ ఇమడలేని సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. కాబట్టి పెళ్ళిళ్ళు వద్దు అనుకోవటానికి ఇది కూడా మెయిన్ రీజన్గా కనిపిస్తోంది. చాలా కంప్లైంట్స్ భర్త కనీసం రెస్పాండ్ కావట్లేదు కాబట్టే ఇలాంటి ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా ఇందులో తెలుస్తున్న ఫ్యాక్ట్. సో కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఎక్కువగా భర్త తమకి సపోర్ట్గా ఉంటారని ఖచ్చితంగా నమ్ముతారు. కానీ అదే భర్త అత్తామామల సైడ్ మాత్రమే ఉండటాన్ని ఇక్కడ ఈ మహిళలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. ఎందుకనంటే అంతవరకు కూడా తల్లిగారింట్లో చాలా ఆప్యాయంగా గారాబంగా పెరిగి ఒక్కసారిగా అత్తగారింట్లో కార్నర్ అయిపోయి ఒంటరైన ఫీలింగ్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో చాలా సర్వేల్లో తేలింది ఏంటంటే అబ్బాయిలకి నలభై మూడేళ్ళు వచ్చేదాకా ఎమోషనల్ మెచ్యూరిటీ రాదు కంపారిటివ్లీ అమ్మాయిలకి. బట్ అదే విమెన్స్కి థర్టీ టూ ఇయర్స్కే ఎమోషనల్ మెచ్యూరిటీ వచ్చేస్తుంది. వాళ్ళు మెంటల్గా, ఫిజికల్గా, ఎమోషనల్గా చాలా మెచ్యూరిటీ క్రియేట్ చేసేసుకుంటారు. కాబట్టి భార్యలు చెప్పే చాలా విషయాలని భర్తలు అర్థం చేసుకోక సో ఇద్దరి మధ్య అనేక గొడవలు కారణమవుతూ ఉన్నాయి, అవి గ్యాప్ని క్రియేట్ చేస్తున్నాయని చెప్పి ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలు అందరూ భర్త నుంచి same respect, caringness and sharing, emotions అనేవి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. బట్ బాయ్స్ నుంచి అలాంటివి రావట్లేదు, అలాంటి ఆలోచనలు వాళ్ళు లేరు. ఇప్పటికీ కూడా మన ఇండియన్ బాయ్స్ తమ వైఫ్స్ జాబ్ చేస్తున్నా సరే ఇంట్లో పనులు చేయాల్సిందే, ఆడవాళ్ళు కాబట్టి మాకు వండి పెట్టాల్సిందే, మేము పురుషులం కాబట్టి కాలు మీద కాలేసుకొని కూర్చుంటాము అనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఇలాంటి ఇష్యూస్ ఎక్కువ అవుతున్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లోనే అమ్మాయిలు సిద్ధంగా లేరు. సో ఎస్పెషల్లీ అమ్మాయిలకి అలాంటి మెంటాలిటీ నచ్చట్లేదు. పెళ్ళి అయితే కొత్తగా వచ్చే సంతోషం ఏముంటుంది? బాధ్యతలు, బాధలే పెరుగుతాయనే ఆలోచనల్లోకి నేటి young generation, especial female generation వెళ్ళిపోయింది. అందుకే పెళ్ళి వద్దు, ఈ బాధలు వద్దు అని చెప్పి పెళ్ళికే దూరం అయితే సరిపోతుంది కదా అని చెప్పి పెళ్ళికి నో అంటున్నారు. ఇక్కడ అబ్బాయిలది నేను తప్పు అని చెప్పట్లేదు, అబ్బాయిలే తప్పు చేస్తున్నారని కూడా నేను అనట్లేదు. ఎందుకనంటే చాలామంది అబ్బాయిలు తమకొచ్చే వైఫ్ని జాగ్రత్తగా బాగా చూసుకోవాలని అని అనుకుంటున్నారు. బట్ అది చూసుకోవాలి అని అనుకోవటం వరకే ఆగిపోతుంది. చేతల్లో కనిపించట్లేదు అని వస్తూ ఉన్న అమ్మాయిలే కంప్లైంట్. ఇక్కడ అమ్మాయిలో ఆల్రెడీ ఒక రకమైన ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. అప్పటి వరకు పెరిగిన వాతావరణం నుంచి ఒక కొత్త వాతావరణంలోకి వచ్చి తల్లిదండ్రులకి దూరంగా ఉంటుంది. ఆ ఫీలింగ్ దాటుకొని అమ్మాయిలు అబ్బాయిలు కలిసి జీవిస్తే ఇద్దరికి మంచిది. బట్ జరుగుతూ ఉన్న సిచ్యువేషన్స్ రియాలిటీకి చాలా దూరంగా ఉన్నాయి. అందుకే డివోర్స్ కేసెస్ లేదంటే వాయిలెన్సెస్ కేసెస్ చాలా పెరుగుతూ ఒంటరిగా ఉండటానికి చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు. ఎస్పెషల్లీ అమ్మాయిలో ఇది పెరగటానికి చాలా చాలా కారణాలు. అందులో కొన్ని పాయింట్స్తో నేను మీకు ఈ వీడియోని అందించాను. మీకు ఈ వీడియో పైన ఉన్న అభిప్రాయం ఏంటి? నిజంగానే అమ్మాయిలు చేస్తున్న ఈ ఆలోచనల్లో నిజముందా? అబ్బాయిలు చాలామంది అలా అమ్మాయిలతో మెలగటం వల్లనే ఇలాంటి ఇష్యూస్ వస్తూ ఉన్నాయా? మీ అభిప్రాయం ఏంటి? కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.